ఈరోజు చాలా గొప్ప దినం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ ఉన్నటువంటి రవాణా శాఖకు సంబంధించి కానీ, ప్రజా రవాణా కానీ, గూడ్స్ రవాణా చేస్తున్నటువంటి ప్రతి ఒక్క యజమానికి ఒక హర్షదాయక విషయం. ఎందుకంటే 2014-19 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే 7 సంవత్సరములు దాటిన వాహనములు, అంటే వాహనము తీసుకున్న కాలం నుంచి 7 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వాటి మీద హరిత పన్ను అంటే గ్రీన్ ట్యాక్స్ని సూచించాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని ఆ రాష్ట్రాల యొక్క స్థితిగతులను, ఆర్థిక స్థితులను బట్టి ఆ పన్ను విధించడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 7 సంవత్సరాలు దాటిందో ఆ వాహనానికి మనకు పర్యావరణ రీత్యా, ఎందుకంటే కాలుష్యం వెదజల్లుతుంది కాబట్టి ఆ వచ్చేటువంటి సొమ్ముతో, వచ్చేటువంటి ఆర్థిక వనరులతో రాష్ట్రంలో రహదారుల వెంబడి కావచ్చు, తర్వాత ఇంకేదైనటువంటి కార్యక్రమాలు అంటే హరిత అంటే గ్రీన్ ట్రిబ్యునల్ని డెవలప్ చేసే విధంగా చెట్లు నాటే కార్యక్రమాలు, వాటికి నీళ్లు పోసే కార్యక్రమాలు చేయాలంటే దానికి సపరేట్ ఫండ్ కావాలి. కాబట్టి 7 సంవత్సరాలు దాటిన ప్రతి వాహనానికి కూడా వాటి నుంచి వచ్చే పొగ వల్ల మన పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దాని మీద ఒక ట్యాక్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం సూచించిన తర్వాత కేవలం 200 రూపాయలు మాత్రమే వాటికి ఏర్పాటు చేసే విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విధించడం జరిగింది. ఆ 200 రూపాయలని అలాగే 5 సంవత్సరాలు కొనసాగడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఈ మన టెంపోలు, లారీలు, ట్యాక్సీలు నడుపుతున్నటువంటి, ఆటోలు నడుపుతున్నటువంటి యజమానులు అయితే ఉన్నారో వాళ్ళకి పెద్ద భారం కనిపించేది కాదు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి 200 రూపాయలు విధించడం భారం లేకుండా ఉండేది. కానీ ఎప్పుడైతే 2019-24 మధ్య కాలంలో జగన్ ప్రభుత్వం ఏర్పడిందో వాళ్ళు ఏం చేశారంటే 7 సంవత్సరాలు దాటిన ఏ వాహనానికి కూడా 4,000 రూపాయల నుంచి మొదలుకొని సంవత్సరానికి 2,000 లెక్కన పెంచుకుంటూ 20,000 రూపాయల వరకు విధించడం జరిగింది. దీనివల్ల రవాణా రంగం పూర్తిగా కుదేలైపోయి సామాన్యులు ప్రతి సంవత్సరం ఒకసారి 20,000 రూపాయలు కట్టడం భారంగా అయిపోయేసి చాలా ఇబ్బందులకు గురవడం జరిగింది. అదేవిధంగా ఆయన కాలంలో కరోనా వచ్చినప్పుడు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, కేరళ కానివ్వండి, త్రైమాసిక పన్ను అంటారు, 3 సంవత్సరాల 3 నెలల పన్నుని కూడా మినహాయించడం జరిగింది. కానీ జగన్ ప్రభుత్వము ఈ పన్నుని ఏ మినహాయింపు చేయకుండా వీళ్ళకి ఒక నెల మాత్రం వెసులుబాటు ఇచ్చి కట్టని వాళ్ళకి అపరాధం కింద 50% పెనాల్టీ వేసి వీళ్ళని కట్టించడం జరిగింది. అప్పుడు కూడా ఇంకొక 50% రవాణా రంగం దెబ్బతినేసి చాలా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత ఎవరైతే మనం ఈ ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్, లారీ యజమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి అప్పుడు ఆ ప్రభుత్వాన్ని తెలియజేసినా కూడా వాళ్ళకి ఏమి స్పందన లేకుండా దాంట్లో ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా ఆ పన్ను యథావిధంగా కొనసాగడం జరిగింది. దీన్ని తట్టుకోలేక ఎందరో యజమానులు కూడా ఆ రంగాన్ని వదిలేసి కూలీ నాలుగా మారిపోయేసి వాళ్ళు వాళ్ళు కొందరైతే చిన్న చిన్న బంకులు పెట్టి వాళ్ళ జీవనాధారాలకి వెళ్ళిపోయినారు. కానీ ఇవన్నీ పరిశీలించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అందరూ తీసుకెళ్లిన తర్వాత దీని మీద ఒక సమీక్ష నిర్వహించి వీళ్ళు చెప్పినటువంటి సమస్య చాలా జటిలమైన సమస్య, చాలా పెద్ద సమస్య అది. ఇలాంటి యజమానులు కానీ వీళ్ళందరూ కానీ రవాణా రంగం కానీ కుదేలైపోతే రాష్ట్రం యొక్క ఆదాయం తగ్గిపోతుంది అని ఆలోచన చేశారు. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి సుమారుగా 1000 కోట్ల రూపాయలు రవాణా రంగం నుంచి రాష్ట్రానికి ఆదాయం చేకూరుతుంది. అంటే వీళ్ళు తిప్పే ప్రతి వాహనానికి 3 నెలలకు సంబంధించి కొందరు 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటారు. ఇది కాకుండా సంవత్సరానికి వీళ్ళ మీద ఆ ఇయర్ని బట్టి 4,000 నుంచి 20,000 రూపాయలు అదన భారం మోపి జగన్ ప్రభుత్వం వీళ్ళందరినీ కుదేలు చేసి పారేసింది. దీనికోసంగా ఒక చర్చ జరిపి నిన్నటి రోజున మన చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇక మీదట ఏదైనా సరే 7 సంవత్సరం కాలం చెల్లిన వాహనాలకి ఏదైనా సరే 1500 రూపాయలు 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల లోపు వరకు అయితే, అంటే వెహికల్ పుట్టిన తర్వాత 7 నుంచి 12 సంవత్సరాల లోపు అయితే కేవలం 1500 రూపాయలు. అలాగే 12 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి ఎంతవరకైనా సరే 3000 రూపాయలు మాత్రమే దీన్ని నిర్ణయించడం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఆపరేటర్లు, యజమానులు అందరూ కూడా దీన్ని హర్షం వెలిపిస్తున్నారు. దీన్ని ఉద్దేశించి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇక మన గూడూరుకు సంబంధించినటువంటి లారీ యజమానులు, ట్రాక్టర్ యజమానులు అందరూ పాల్గొని ఆయన వాళ్ళ హర్షాన్ని తెలియజేశారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం హయాం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వచ్చు, మన ప్రజల సంక్షేమ దిశగా పనిచేస్తూ ఈరోజు ఆర్థికాభివృద్ధి తోడ్పడేటువంటి ఈ రంగాన్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ట్యాక్స్లను తగ్గించడం జరిగింది. ఏ ప్రభుత్వం అయినా సరే ఒకసారి ఒక రూపాయి పెంచితే దాన్ని ఏ ప్రభుత్వం కూడా ఏ రోజు తగ్గించిన పాపాన పోలేదు. మొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఇటువంటి నిర్ణయానికి ప్రజలందరూ మరియు రవాణాకు సంబంధించిన అందరూ కూడా హర్షం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.